శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి యొక్క జాతకం, అలాగే ఆగస్టు నెల ప్రారంభం. రోజు ఆగస్టు 1 ఉన్నట్లుండి మధ్యాహ్నం 2 గంటలకి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అసలు ముఖ్యంగా ఒక వ్యక్తి వల్ల భారీ మొత్తంలో ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. అసలు వీరికి సింహరాశి వారికి నష్టపెట్టేటువంటి సందర్భాలు ఏమేమి ఉన్నాయి, అసలు ఏ వ్యక్తి వీరిని నష్టపెడుతున్నారు అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారైతే దయచేసి ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. ఒక 10 నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సింహరాశి వారి యొక్క జీవితంలో నష్టపెట్టేవారు అడుగడుగునే ఉంటూనే ఉన్నారు. వారు ఎవరి గురించి, వాళ్ళు ఎలా ఉంటారు, ఏ రకంగా వీరిని ఇబ్బంది పెడుతున్నారని తెలుసుకుంటే ముఖ్యంగా సింహరాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అందువలన వీరి జీవితంలో కొన్ని ప్రమాదాల నుంచి తప్పించుకునే మార్గాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ వీడియోని అందరూ తప్పకుండా చూడాలి. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మకా నక్షత్రము మొదటి 4 పాదాలు, పుబ్బా నక్షత్రము మొదటి 4 పాదాలు, అలాగే ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి ఇది ఒక స్థిర రాశి. రాశి అధిపతి రవి. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా వీరికి ఇష్టపడేటువంటి రంగు ఏంటంటే ఎరుపు రంగు. వీరికి ఎప్పుడూ కూడా చాలా వరకు చాలా ప్రశాంతంగా ఉంటారు. కానీ ఒక్కొక్కసారి వీరు కనుక కోపం కనుక వస్తే మాత్రము వీరు ఎవ్వరిని కూడా అస్సలు వదలరు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ కోపంలోనే వీరు రాక్షసత్వంగా కూడా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ స్థిర రాశి అయినప్పటికీ ఈ రాశివారు ఎప్పుడూ కూడా చక్కటి ఆరోగ్యంగా ఉండేటువంటి వ్యక్తిత్వం, మంచి దేహము దారుఢ్యం, అలాగే రూపలావణ్యం కలిగిన వారు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు పరిశుభ్రతకు చాలా ప్రాధాన్యతనిస్తారు. ఎప్పుడూ కూడా మడతపడని దుస్తులే ధరిస్తారు. అంటే హుందాగాను గంభీరంగాను కనిపిస్తారు. వీరి గొంతు ఎదుటివారిలో శాసిస్తున్నట్టుగా ఉంటుంది. ఆడంబరంగా కూడా పొదుపుగా పాటిస్తారు. అనవసరమైన ఖర్చులు కూడా ఇష్టపడరు. కానీ ఎవడైనా సరే ఒక్కసారి గనక వీడిని ఎగతాళి చేస్తే మాత్రము వాడు ఎంత దూరానికైనా వెళ్ళేటువంటి దానికి కూడా ఆలోచన అనేది వీరికి ఎక్కువ. వీరి 10 మందిని కూడబెట్టి పనులు చేయగలిగించగలిగే సామర్థ్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. స్వతంత్రం జీవనం కన్నా కూడా ఉద్యోగంలోనే వీరు చాలా బాగా రాణిస్తారు. స్వయం కృషితోటి ఉన్న స్థితికి మంచి స్థితికి వస్తారు. 10 మందిలో ప్రత్యేకంగా కనిపిస్తారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా శిశువుకి కానీ తండ్రికి కానీ ఎప్పుడూ కూడా చాలా వరకు బాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అదేవిధంగా చూస్తే ముఖ్యంగా ఈ యొక్క జాతకుల్లో సింహరాశిలోని పుట్టినటువంటి వారిలోనే విలాసవంతమైన జీవితాన్ని కూడా ఇష్టపడేవారు కూడా ఉంటారు. నలుగురిని ఆకర్షించేవారుగా ఉంటారు. చక్కటి వాక్చాతుర్యం కలిగి ఉంటుంది వీరికి. వీరు విద్యావంతులు, వివేకవంతులు, సమయోచిత నిర్ణయాలు ఎక్కువగా తీసుకోగలుగుతారు. నలుగురిని కూడగట్టుకోగలిగే సమర్థులుగా ఉంటారు. ఎవరిని నొప్పించరు.
వీరు మానవ సంబంధాల పట్ల కొంచెం నమ్మకం తక్కువే. కానీ బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం కలిగి ఉంటారు. తమను పొగిడే వారిని, భజన పరుల్ని ఎక్కువగా ఇష్టపడతారు. అందరితోనూ కలుపుగోలుగా ఉంటారు. వీరికి అన్ని వర్గాల వారు, అన్ని రంగాల వారికి చెందినటువంటి ప్రముఖులతోనే పరిచయాలు, స్నేహ సంబంధాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అదేవిధంగా ఇందులో ముఖ్యంగా చూస్తే చిన్నప్పుడు కాడి నుంచి కూడా ఈ యొక్క రాశి సింహరాశి వారికి ఎప్పుడూ కూడా చాలా అద్భుతంగానే నిలబడేటువంటి వర్చస్సు కలిగిన వారు. మంచి యోగము, అలాగే వీరికి 23 సంవత్సరాల కాడి నుంచే కష్టము, విద్యార్థన కూడా ఎక్కువగా నిలబడుతుంది. అలాంటి వ్యక్తులకి వీరికి అడుగడుగునా అడుగడుగునా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా చికాకులు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఈ నెలలో. అందులో ముఖ్యంగా ఈ ఆగస్టు 1 నెల స్టార్ట్ అయ్యే ముందు రోజే మీకు చాలా వరకే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మోసం చేసేటువంటి వ్యక్తులు మిమ్మల్ని జీవితంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అసలు ఎవరు మోసం చేస్తారంటే ఈ మోసం చేసే వ్యక్తి మీ పరిచయం ఉన్నవారే అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కాన్ఫిడెంట్‌గా మాట్లాడితే శుభం కనిపించేటువంటి అంతర్గత స్వార్థంతో కూడినటువంటి వ్యక్తి కూడా అయ్యుండొచ్చు. వారు మీతో గతంలో చిన్నపాటి లావాదేవీలు చేస్తుంటారు. లేదా దుకాణం ఆన్‌లైను, లేదా చిన్న చిన్న ఉమ్మడి పెట్టుబడులు. మరి ముఖ్యంగా ఈ వ్యక్తి మీకు కొంచెం ఒక్కొక్క అక్షరాలతో కూడా కొన్ని కలిసి ఉంటుంది. కానీ అసలు ఈరోజు ఏదైనా ఒక ఒప్పందం కుదుర్చుకునే ముందు డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా కొత్త పెట్టుబడుల్లో చేరడం వాయిదా వేసుకుంటే మంచిది. ఎందుకంటే ప్రత్యేకంగా ఈరోజు మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఒక కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం వలన మీ జీవితంలో చాలా వరకు చికాకులుగా ఉంటాయి. సో, ఈరోజు మీరు కీలకమైన నిర్ణయాలకి చాలా అనుకూలంగా అయితే లేదనమాట. అసలు సింహరాశి వారిని నష్టపెట్టే వ్యక్తి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో ముందుగా నేను చెప్తాను. ఆ వ్యక్తి ఎవరై ఉంటారో కూడా మీకు వివరణ ఇస్తాను. వీరు కొత్త పరిచయం అయితే కాదు. గతంలో మీరు చిన్న సహాయం చేసిన వాడే. అది ఆయన లేదా ఆవిడైనా అయ్యుండొచ్చు. ఇది ఆడవాళ్ళైతే ఆవిడ లేదా ఆమె అతనైనా అయ్యుండొచ్చు. నమ్మకాన్ని ఎలా వాడుకోవాలో బాగా తెలిసిన వ్యక్తి అయి ఉంటాడు. మీ నమ్మకాన్ని ఎలా వాడుకోవాలో వారికి బాగా తెలుసు. వీరిని గతంలో మీరు నమ్మారు. పెద్ద ఆఫర్‌లు చూపించి కూడా మోసం చేస్తారు. ఎందుకంటే పెద్ద వ్యాపార లాభాలు, మనీ డబుల్ స్కీములు లేదా ఆకర్షుకునే డీల్స్ చూపుతారు. కాబట్టి ఇది ఒకసారే వస్తుంది. ఇప్పుడు పెట్టుబడి పెడితే నువ్వు మిలియనీర్ అవుతావు అంటూ వల వేస్తారు. అలాంటి విషయాలు కూడా మిమ్మల్ని చాలా జాగ్రత్తగా ఉండాలి. వాక్ చాతుర్యంగా మాట్లాడే వ్యక్తి కానీ ముసుగుతోటి ఉంటాడు. మీసం లేకపోయినా వారు చూసి నమ్మదగిన వాళ్ళుగా అనిపించవచ్చు. చాలా బాగా మాట్లాడతారు. కానీ మాటల్లో మాయ ఉంటుంది. మిమ్మల్ని మనోభావాల ద్వారా ప్రభావితం చేస్తారు. కాబట్టి ఎమోషనల్‌గా ట్రాప్ చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నట్లుగా నటిస్తారు.
ఇప్పుడు నాకు డబ్బు అవసరం, త్వరగా ఇవ్వకపోతే నా జీవితం నాశనము అని అంటారు. మీరు కనికరంగా డబ్బు ఇస్తే మోసానికి గురవుతారనమాట. అలాగా సింహరాశి వారిని ఒక 4 రకాలుగా వీరి యొక్క జీవితంలోకి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మళ్ళీ ఒకసారి చెప్తాను. వీరిని గతంలో మీరు నమ్మే ఉంటారు అటువంటి వ్యక్తి. అలాగే పెద్ద ఆఫర్లు చూపించి మోసం చేసేటువంటి వ్యక్తి. అలాగే వాక్చాతుర్యంతోటి చాలా బాగా మాట్లాడే వ్యక్తి, కానీ ముసుగుతో ఉంటాడు. కానీ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లుగా నటిస్తాడు. ఈ యొక్క 4 రకాలుగా మీకు ఒక పెద్ద పెను ప్రమాదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ వ్యక్తి వల్ల మీకు కలిగే నష్టం ఏంటంటే, ఒకసారిగా పెద్ద మొత్తంలో డబ్బు పోతుంది. అది తిరిగి వచ్చే అవకాశం అస్సలు రాదు. ఆల్రెడీ మీరు గతంలో నమ్మి ఇచ్చే ఉంటారు కొంతమందికి. అలాంటి వ్యక్తులు కూడా ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి కొంచెం డబ్బు ఇచ్చి మళ్ళా కొద్దిగా అడిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మీ పేరు మీద రుణం పెట్టి మీ బాధ్యతలు వహించాల్సిందిగా రావచ్చు. ఖచ్చితంగా ఈరోజు మీరు పెట్టిన డబ్బుకి ఏదైనా నకిలీ డాక్యుమెంట్లు ఇచ్చి మోసం చేస్తారు. కాబట్టి ఈరోజు మీరు సైకలాజికల్‌గా డ్యామేజ్ కూడా జరుగుతుంది. నమ్మిన వ్యక్తి మోసం చేసినందుకుగా మీకు తేలిపోతుందన్నమాట. ఈ వ్యక్తి ఎవరే కావచ్చంటే మీ యొక్క గ్రహస్థితిని బట్టి మనం గనక చూస్తే ముఖ్యంగా 5 అంటే మొత్తానికి మనం చూసుకున్నట్లయితే 5 విభాగాలలో ఒకటి మీ యొక్క మిత్రుడు కావచ్చు. అది తను బాల్యమిత్రుడు కావచ్చు. ఇతను మోసం చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. 5లో మూడింతలుంది. అలాగే బంధువు అంటే మామగారు గాని, బావగారు గాని ఇది కొంచెం తక్కువగానే ఉంది. ఒక 1 నుంచి ఒక 20% అయితే కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. ఇక వ్యాపార భాగస్వామి విషయంలో అయితే మాత్రం మీకు 90% బలంగా కనపడుతుంది. ఇది ఇతని విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆన్‌లైన్‌లో పరిచయం అయిన వాడి పరంగా కూడా అది కూడా ఖచ్చితంగా ఆడవాళ్ళైతే మగవాళ్ళ పరంగా, మగవాళ్ళైతే ఆడవాళ్ళ పరంగా ఈ బయట నుంచి ఆన్‌లైన్‌లో పరిచయం అయ్యే అతను వ్యక్తులు వారి విషయంలో కూడా 70% వీరికి నష్టాలు జరిగేటువంటి అవకాశాలు, ముంచే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నవి. ఇక రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ అంటే వాళ్ళు మీరు నమ్మితే మీరు ఇస్తేనే తీసుకుంటారు. లేకపోతే లేదు. వాళ్ళ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎవరిని కూడా ఒకటికి స్థలం తీసుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని తీసుకోవటం మంచిది. ఈరోజు మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వకండి. లావాదేవీలు చేసేటప్పుడు రాసి పెట్టుకునే లేఖ ఒప్పందం తీసుకోండి. కాబట్టి డబ్బు ఇన్వెస్ట్ చేసే ముందు మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించండి. ఖచ్చితంగా అలా చేస్తేనే మీకు చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు అత్యంత కాన్ఫిడెన్స్‌గా ఉంటారు. అదే సమయంలో హడావిడిగా నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఏ చిన్న విషయమైనా సరే డబుల్‌గా చెక్ చేసుకోండి. నమ్మకం ఉన్న వారితో మాత్రమే ముందుకు పోండి. మీకు విజయం కలుగుతుంది. ఇక నాకు తెలిసిన వరకు మీకు చెప్పే సూచనలు ఏంటంటే కొత్త ఒప్పందాలు ఈరోజు తప్పించుకోవడం చాలా మంచిది. పాత వాళ్ళ సలహాలు కూడా నిశ్చితంగా పరిశీలించాలి. ఎమోషనల్ మీద బేస్‌పై డబ్బు పెట్టవద్దు. అలాగే వ్యక్తిగత డాక్యుమెంట్లు ఎవరితోనూ పంచుకోకండి. ఇక ఫైనల్‌గా మనం చూసుకుంటే సింహరాశి వారు గమనించాల్సింది, మీరు సాధారణంగా ధైర్యవంతులే. కానీ ఈరోజు ఎవరిని అనుమానించే స్వభావం కలవారు కాదు ఫస్ట్ కాడి నుంచి కూడా. కానీ ఈరోజు అనుమానించవలసిన అవకాశం వచ్చింది. కాబట్టి ఇదే ఈరోజు మీ బలహీనత కూడా కావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పెద్ద నష్టం జరిగే ముందే మీరు నివారించుకుంటే చాలా మంచిది. కాబట్టి మీరు ముందుగా మోసాన్ని ముఖం కవరేసుకొని ఎవరు కూడా నేను నష్టపెడతానని ఎవరు కూడా మీ దగ్గరకొచ్చి చెప్పరు. కాబట్టి మీరు ఏదైనా సరే ముందుగా మోసగాడి మొహాన్ని కూడా లోపల లోపల ఆలోచన అంటే మనల్ని గతంలో ఎవరు మిమ్మల్ని నష్టపెట్టారు, ఎవరిని ఇబ్బంది పెట్టారో కూడా మీరు ఒకటికి 10 సార్లు చూసుకోవాలి. నాకు తెలిసి అటువంటి వ్యక్తి అక్షరం పేరు కూడా నాకు తెలిసి రా అనే అక్షరంతో కూడా మొదలవుతుందని నాకు కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు బృహస్పతి స్థితి ఆధారంగా మీకైతే అన్ని కొన్ని విధాలుగా అయితే అన్నీ పర్ఫెక్ట్‌గా ఇలా ఇదే విధంగా జరగబోతుంది. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయొచ్చు. మర్చిపోకండి.